దీపావళికి టపాసులు కాల్చేటప్పుడు చిన్నారులు జాగ్రత్తలు తీసుకోవాలని కంటి వైద్యులు సూచిస్తున్నారు. కాటన్ దుస్తులు ధరించి పండుగ జరుపుకోవాలని చెబుతున్నారు. కంటికి కళ్లజోడు పెట్టుకోవాలని సూచిస్తున్నారు. టపాసుల్లో వినియోగించే పొటాషియం నైట్రేట్, సల్ఫర్ లాంటి పదార్థాలు ప్రమాదకరంగా ఉంటాయని, కంటికి దగ్గరగా వాటిని ఉంచి కాల్చవద్దని వైద్యులు చెబుతున్నారు. తగిన జాగ్రత్తలు తీసుకుని దీపావళి పండుగ జరుపుకోవాలని చెబుతున్న కంటి వైద్యురాలు శ్రావణితో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
దీపావళి పండుగ రోజు పిల్లలతోటి కుటుంబ సభ్యులంతా సరదాగా టపాసులు కాలుస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి తెలియకుండా కంటికి ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. అసలు ఏ విధంగా టపాసులు కాల్చాలి, ఏ విధంగా దీపావళి రోజు కంటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి అని తెలిపేందుకు మనతోటి కార్నియా స్పెషలిస్ట్ డాక్టర్ శ్రావణి ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, దీపావళి పండుగ రోజు కుటుంబ సభ్యులంతా కలిసి సరదాగా కాలుస్తూ టపాసులు కాలుస్తూ ఉంటారు. ఎటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి? వాటిల్లో ఎటువంటి కెమికల్స్ వినియోగిస్తూ ఉంటారు?
పిల్లలు ఎక్కువగా మన ఫైర్ క్రాకర్స్ కాల్చేటప్పుడు పెద్దవాళ్ళు డెఫినెట్గా పక్కన ఉండి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అవి ఇస్తూ ఉండాలి. సో ఈ మతాబులు వీటన్నిటిలో ఉండే కెమికల్స్ వల్ల బ్లాస్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు. మనం కాల్చిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోకుండా కంటి దగ్గర పెట్టుకున్నా కానీ ఆ కెమికల్ వల్ల ఇంజురీ అనేది వస్తుంది.
పిల్లలు చాలామంది ఈ మతాబులు లాంటివి పేలవు కదా అని, వెలుగు ఎక్కువ వస్తుంది కదా అని చాలా దగ్గరగా పెట్టుకొని చూస్తూ ఉంటారు. అటువంటి వాటి వల్ల ప్రమాదాలు ఇంకా ఎలాగ పొంచి ఉంటాయి?
బ్రైట్ లైట్ అంటే వాటి నుంచి వచ్చే ఆ బ్రైట్నెస్, ఆ లైట్ వల్ల కన్నుకి కొంచెం ఫోటో సెన్సిటివిటీ లాగా వచ్చేసి కన్ను కొంచెం డ్రై అయిపోయి నల్లగుడ్డు పైన కొంచెం ఎఫెక్ట్ అనేది వస్తుంది. అలాంటి ఎఫెక్ట్ కొంచెం టెంపరీగానే ఉంటుంది ఒకవేళ మైల్డ్గా ఎక్స్పోజర్ ఉంటే. కానీ ఎక్కువ ఎక్స్పోజర్ ఉండి ఆర్క్ లైట్ లాంటివి ఉంటే అప్పుడప్పుడు కంటి లోపల కూడా సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది.
ఏ ఏ క్రాకర్స్లో ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి, ఎట్లాగా జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
ఇప్పుడు మన కాకరపోతులు, మతాబులు అలాంటి వాటిలో ఉండే కెమికల్ వల్ల కన్నుకి కెమికల్ ఇంజురీ లాగా అవుతుంది. అవి మనం ఇమీడియట్గా ఒకవేళ పిల్లలు కంట్లో పెట్టుకొని మంట లేదంటే వాళ్ళు ఇబ్బందిగా ఉంది, నీరు కారుతుంది అన్నప్పుడు కంటిని కొంచెం మంచి శుభ్రమైన తాగే నీరు పెట్టి లైట్గా వాష్ చేసి నెక్స్ట్ డే అట్లీస్ట్ doctor దగ్గరికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ మధ్య చిచ్చుబుడ్లు కొన్ని పేలుతున్నాయి. అది వైల్ they making ప్రాసెస్లో ఉన్న ఇబ్బందుల వల్ల కావచ్చు, ఏదైనా ఏ క్రాకర్ బర్న్ అవ్వాల్సింది సడన్గా బ్లాస్ట్ అవుతుంది అనేది మనం చెప్పలేం. అట్లాంటివి ఏమన్నా యాంటిసిపేట్ చేసి కొద్దిగా మనం పిల్లల్ని మరీ ముఖం చాలా దగ్గరగా పెట్టేసి కాల్చకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అది గనక బ్లాస్ట్ అయితే కన్ను లోపలికి అది పెనిట్రేటింగ్ ఇంజురీ అంటే డీప్ గా వెళ్ళిపోయి పూర్తిగా చూపు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. చిన్నపిల్లలకి మాత్రం I glasses పెట్టే వాళ్ళు వాటిని హ్యాండిల్ అనేది చేయాలి.
ఇప్పుడు పిల్లలు దీపావళి టపాసులు కాల్చేటప్పుడు ముందస్తుగా జాగ్రత్తలు అంటే దుస్తుల్లో కానీ అదేవిధంగా కాల్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది?
Cotton clothes medium loose plus protective chappal, కుదిరితే చిన్నపిల్లలకి eye protective goggles. Too much sound వస్తుంది అనుకుంటే ఇయర్లో కొంచెం కాటన్ అట్లాంటివి పెట్టుకొని మనం కాల్చే ప్లేస్ అనేది ఒక ఓపెన్ ప్లేస్లో ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అపార్ట్మెంట్లో, బిల్డింగ్లో, సైడ్ ర్యాక్స్లో, ఒక కంజెస్టెడ్ స్పేస్లో ఎప్పుడు కూడా ఫైర్ క్రాకర్స్ అనేవి కాల్చకూడదు. సో మనం ఇప్పుడు రోడ్డు మీద కాలుస్తున్నా కానీ ఈ వెహికల్స్కి దూరంగా, ప్లస్ మనం కాల్చేదానికి మన పక్కన వాళ్ళు కాల్చేదానికి అట్లీస్ట్ 20 feet distance పెట్టుకోవాలి. అండ్ పిల్లలతో ఫైర్ క్రాకర్ బర్న్ చేయించేటప్పుడు ఒక హ్యాండ్ డిస్టెన్స్ అట్లీస్ట్ ఉండి దూరంగా దాన్ని లిట్ చేసేలాగా ఉండాలి. అంతేగాని దగ్గరికి వెళ్ళిపోయి ఫేస్ అంతా పెట్టేసి దాని మీద బర్న్ చేయకూడదు.
ఈ క్రాకర్స్ కాల్చినప్పుడు సాధారణంగా వాటి నుంచి పొగ చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. వాటిని పీల్చకుండా కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
ఎస్పెషలీ మనకి మతాబులు ఎక్కువగా మీరు చూస్తే పొగ, నిప్పు వస్తూ ఉంటాయి. అండ్ ఓవరాల్గా ఆ రోజంతా కూడా మనకి ఎక్కువ కాలుష్యం అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ ఆస్తమా చిన్నపిల్లలకైతే కొంచెం ఆయాసం లాగా వస్తుంది. దానికి అట్లీస్ట్ మాస్క్ పెట్టాలి. అండ్ ఆ స్పేస్ ఓపెన్గా ఉంటే అంత కంజెస్టెడ్గా పొగలు అనేది ఎఫెక్ట్ చేయకుండా ఉంటుంది.
సాధారణంగా దీపావళి పండగ రోజు ఎటువంటి ప్రమాదాలు జరిగిన వాళ్ళు మీ దగ్గరికి వస్తూ ఉంటారు, వాటికి చికిత్స ఎట్లా ఉంటుంది?
ఎక్కువ శాతం మేము చూసేది చిన్నపిల్లలనేనండి. అట్లీస్ట్ ఒక 4-5 కిడ్స్ మినిమం స్టార్ట్ చేసిన 1 అవర్లో 5 to 6 మధ్యలోనే వస్తూ ఉంటారు. జస్ట్ బర్న్ అయిద్ది అనుకున్నాం, బట్ అది పేలింది అని చెప్తారు పేరెంట్స్. ఇది దగ్గరగా వెలిగించటం వల్ల కంటికి ఆ స్పార్కిల్స్ అనేవి తగిలి కను చుట్టూ, కను రెప్పలకి, అలాగే తెల్లగుడ్డు పైన, నల్లగుడ్డు పైన ఆ కెమికల్ బర్న్తో పాటుగా ఒక చిన్న పిగ్మెంట్స్, వాటిలో ఉన్న పార్టికల్స్ అంటుకొని వస్తూ ఉంటాయి. కొంచెం బ్లాస్ట్ అయ్యి కంటిలోకి గుచ్చుకుంది అని అనిపించినప్పుడు కన్నును ఎక్కువ నలపనివ్వకండి, కంటిలోకి నీరు వేసి ఫ్లష్ చేయటం అనేది చేయకండి. జస్ట్ ఒక శుభ్రమైన క్లాత్ కంటిపైన ప్యాచ్ లాగా పెట్టి ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న ఐ హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
శరీరం పైన ఈ గాయాలు అయితే, కాలిన గాయాలు అయితే ప్రథమంగా ఎటువంటి చికిత్స అవసరం ఉంటుంది? ఏ విధంగా ముందు చికిత్స చేసి వైద్యశాలకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది?
తాళ్ళు అలాంటివి వేలు దాకా వచ్చేసే వరకు కూడా పిల్లలు వదలరు. సో ఆ టైంలో ఒక చిన్న బర్న్ అయినప్పుడు ఇమీడియట్గా చేయి తీసుకువెళ్ళి మన వేలుని రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టాలి ఒక 10 minutes at least. ఆ వాటర్ చాలా కూల్గా అనేది ఉండకూడదు. Just normal lukewarm water, మన ట్యాప్లో వచ్చే వాటర్లో పెట్టేస్తే దాంట్లో ఉన్న కెమికల్ అనేది వాష్ అయిపోతుంది, ఆ బర్న్ని కొంచెం సూత్ చేస్తుంది. ఆ తర్వాత ప్రిలిమినరీగా సిల్వర్ సల్ఫాడైజిన్ అని ఆయింట్మెంట్ మనకి ఓవర్ the counter available ఉంటాయి, అవి ప్రిలిమినరీగా అప్లై చేయొచ్చు. అలా కాకుండా కొంచెం డీప్గా బర్న్ అయింది, లేకపోతే మన అరచెయ్యి కంటే ఎక్కువ మోతాదులో బర్న్ అయితే మాత్రం ఇమీడియట్గా దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
దీపావళి పండగ రోజు క్రాకర్స్ కాల్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కుటుంబంతో ఆనందంగా క్రాకర్స్ని కాల్చుకోవచ్చని వైద్యులు చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ సైదాతో జయప్రకాష్, ETV news, Vijayawada.